ఫ్రెండ్స్, ఇప్పుడైతే మా జర్నీ అయితే స్టార్ట్ అయింది. ఇక్కడ నుంచి మేము ఎస్కోట్ అయితే వెళ్తున్నాం. ఎస్కోట నుంచి వైజాగ్ బస్సు అయితే ఎక్కాలి. అక్కడ నుంచి మళ్ళీ హైదరాబాద్ అనమాట. సాయంత్రం మనకు 5:20కి అయితే బస్సు అయితే ఉంది వైజాగ్ నుంచి హైదరాబాద్. అన్ని సర్దేసావా?
నా ఇక్కడ సర్దాల్సిన వెళ్ళేం బా, అక్కడ ఎస్కోట్లు ఉన్నాయి. ఇక్కడ కొన్ని
మళ్ళీ అక్కడ వెళ్ళి అదో తంట.
లేదు ఇంకా
సూపర్. ఇక్కడ ఏంటి పట్టాల్సినవి ఏమున్నాయి?
ఇక్కడ ఏం లేదు, ఒక బ్యాగ్ ఉంది, అది పట్టుకొని ఇంకా బయలుదేరి వెళ్ళడం. ఇంకా
పద పద. ఇదిగో మా జానిగాడు.
హాయ్ జానీ, అరే 10 రోజుల వరకు రానరా నేను ఇంకా.
బాయ్ రా జానీ, బాయ్ బాయ్.
బాయ్ రా, బాయ్ రా.
నీకు ఫుడ్ ఎవరు పెడతాడు ఇప్పుడు? ఎవరు పెడతారు ఇడికి?
మా అమ్మ వాళ్ళు ఉన్నారు.
ఓకే, ఇక్కడ కొన్ని సంచులు అయితే ఉన్నాయి. ఆ సంచులు తీసుకొని మనం అయితే ఇంకా స్టార్ట్ అవుదాం.
ఇదే ఏం లేదు ఇంకే
ఇవేనా? ఆ క్యాబ్ కూడా పడతావా అక్కడ హైదరాబాద్కి?
పట్టుందాం.
రారా, ఆడ రెడీ అయ్యట్లేదు చూడాలి.
ఏమో రెడీ అయినట్టున్నాడు, ఉదయం సర్దుతున్నాను రన్నా అని అన్నాడు. మరి నీ సర్దేవలేదని అంటే సర్దేస్తున్నాను రా అని అన్నాడు. మరి పదపా, నన్ను తాళం వేసి వస్తాను.
ఇప్పుడు మన గణేష్ దగ్గర అయితే వెళ్దాం. మా చిన్నారు బావ తర్వాత మా అక్క వాళ్ళు అయితే బయట కూర్చున్నారు. బావ ఏంటి ఇట్లా స్టార్ట్ చేసేది లేదా?
అలా ఉండిపోతుంది అంతది.
అంతేనా? అరే గణేష్ రెడీ అయ్యో లేదురా, సర్దుతున్నావా?
సర్దున్నాం బా, ఇదిగో అయిపోయింది. జిప్పేసేయడం ఇప్పుడు, అదే జిప్పేసేయడం ఇప్పుడు, ఇదిగో అయిపోయింది.
ఇదిగో మనోడైతే 2 బ్యాగులు అయితే పడుతున్నాడు.
ఇదిగో ఇది ఒకటి,
ఇది ఇక్కడ బట్టలు అయితే ఉన్నాయి. ఎన్ని పట్టే, ఎన్ని జతలు?
3-4 ఉన్నాయి బా.
సరిపోతాయిలేరా ఈ ట్రిప్కి. చాలు. మనం మగాళ్ళు మీరు ఒకటి రెండు బట్టలతోనే ఇంకా సర్దేస్తాం ఇంకా.
అంతే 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 అంతే, కరెక్ట్.
ఇది ఇక్కడైతే మా కెమెరా ఇవన్నీ కూడా ఉన్నాయి, మైక్స్ అన్నీ కూడాను.
అయిపోయింది. మైక్లు ఇవన్నీ
సో ఇవి ఇప్పుడైతే మనం ఇదిగో ఈ బండి అయితే తీసుకెళ్తున్నాం మన గణేష్ది. తర్వాత మన రాజు బండి కూడా పడతాడు. నీ బండి కూడా పడుతున్నావు కదా?
పడతాను బా అక్కడ వరకు. మరి
ఓకే, ఆ బండి పైన మనం ఇంకా స్టార్ట్ అవుదాం.
కొద్ది నిమిషాల ముందే పెద్దగా వర్షం అయితే వచ్చింది చూడండి, బండి మొత్తం తడిసిపోయింది. మా ఊరు కూడా అలా తడిసిపోయి ఉంటుంది.
వర్షాలు పడుతుండడం వల్ల మా రోడ్లన్నీ జలమయమై ఉన్నాయి, మొత్తం బురద బురదగా ఉంది. ఇదిగో ఫ్రెండ్స్, నా బట్టలు కూడాను బ్యాగ్లలో అయితే పెట్టేశాను. వెనకాల మా బల్ల అయితే ఉన్నాయి. ఇక్కడ నుంచి బల్లపైనే మనం ఎస్కోట్ అయితే వెళ్తున్నాము. ఇదిగో
ఏటి బండి బేగులు ఇంత పెద్దది నింపేసావు, ఏముంది ఇందులో?
ఏది ఏ ఆ బ్యాగే పెద్దదే, అది సుమారుగా 2.5 కిలోలు ఇట్లా ఉంటుంది.
ఇందులోనే గణేష్ దిశుడు. అవును ఎక్కువ ఉంది. ఫ్రెండ్స్ ఇక్కడ నుంచి మేము బైక్ మీద అక్కడికి ఎస్కోట వరకు వెళ్దాం అనుకున్నాం, కానీ సీన్ మొత్తం రివర్స్ అయిపోయింది. వెనకాల మీరు చూస్తూనే ఉండొచ్చు, ఇంతవరకు పెద్దగా వర్షం అయితే పడుతుంది. ఊరు నుండి ఇక్కడ బొరక జంక్షన్ కేవస్కెల దగ్గర ఈ జంక్షన్ లాగామన్నమాట వచ్చి ఇక్కడ
కొద్దిగా కూడా ఆగట్లేదు, వర్షం అయితే అలా పడుతూనే ఉంది.
మనకి 5:15 అయితే బస్సు ఉంది. ఇక్కడ నుంచి టయానికి ఇంకా బస్సులు ఉంటే పర్లేదు, ఆటో కానీ లేదంటే బస్సు పైన అయితే ఇక్కడ నుంచి బయలుదేరుతాము. అక్కడికి వెళ్ళిన తర్వాత మరి ఏ టైం అవుతుందో తెలియదు. ఎస్కోట నుంచి మళ్ళీ బళ్ళు ఉంటాయి ఉండవు. ఫ్రెండ్స్ అక్కడ నుంచి మేమైతే బస్ పైన వచ్చాము. ఫుల్గా రష్గా ఉందన్నమాట. అక్కడ చిన్నగా వీడియో తీద్దామన్నా సరే అవ్వలేదు. సో అక్కడ నుంచి చాలా దారుణంగానే ఇంకా నిలబడి వచ్చామన్నమాట ఇక్కడికి ఎస్కోట వరకు. ఇప్పుడు ప్రస్తుతానికి అయితే ఎస్కోట బస్ స్టాండ్ దగ్గర అయితే ఉన్నాము. ఎటు బా టైంకి వెళ్తామా వెళ్ళామా మనము.
తెలియదురా.
అక్కడ బస్సు వచ్చి మీకు తెలిసిందే, సాయంత్రం ఇంకా 5:20కి అయితే ఉంది.
ఇక్కడ
ప్రజెంట్ అయితే మేము బస్సులోనే ఉన్నాం ఫ్రెండ్స్. ఈ బస్సులో చేరుకోవడానికి మేమైతే పెద్ద యుద్ధం చేసాము. కరెక్ట్గా ఇక్కడ వైజాగ్ చేరుకోవడానికి 5:25 అయిందనమాట. ఇక్కడ బస్సు మాకు టైం ఇచ్చిందేమొచ్చి 5:17 నిమిషాలకు అనమాట. మిస్ అయిపోతే మళ్ళీ డబల్ టు డబల్ ఛార్జ్ మళ్ళీ పడుతుంది. ఇంకా వేరే బస్సు అవన్నీ రావడానికి ఎంత టైం పడుతుందో తెలీదు.
అవును, మేము ఎక్కిన బస్సు అయితే ఇది మార్నింగ్ స్టార్ అని చెప్పి ఇదనమాట ఈ బస్సు.
సో
ఈ బస్సు కూడాను మనోళ్ళు బుక్ చేశారు. ఇక్కడ ఏంటంటే మంచిగా కప్పుకోవడానికి దుప్పట్లు కూడా ఉన్నాయి కాబట్టి చక్కగా ఇంకా పడుకుని పోవచ్చు. మన రాజు అంటున్నాడు, బావ పాట పాడాలి బావ అంటున్నాడు. ఎన్ని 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 గంటల నుంచి అట్లా అవుతున్నావు చెప్తారా?
ఓరే మనం అక్కడ ఎస్కోట్ నుండి స్టార్ట్ అయ్యలేదు, అక్కడ నుంచి స్టార్ట్ అయిందిరా.
చాలా గాబరాయి వచ్చాము ఈ బండి అనేది మిస్ అయిపోతామని చెప్పి.
ఎక్కడ 5 నిమిషాలు లేట్ అయినా సరే ఇంకా ఎక్కడ మిస్ అయిపోతాం అనేసి మధ్యలో ఏమొచ్చి అక్కడక్కడ ట్రాఫిక్స్ అవన్నీ ఉన్నాయి. అక్కడ నుంచి ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా సేవ్ చేసుకుంటూ రావడానికి ఇంకా మా పని అయిపోయింది ఇక్కడ.
అదనమాట.
ఇంకా ఈ బస్సు వాళ్ళు కూడా మాకు అప్పటికి ఫోన్ చేస్తున్నారన్నమాట, ఎక్కడ ఉన్నారు ఏటనేసి.
అప్పటికి చాలా లేట్ అయిపోయింది, అప్పటికి 10-15 నిమిషాలు దాటిపోయింది.
మేమేంటంటే ఇంకా ద్వారకా నగర్లో అక్కడ వస్తారు అనుకుని మేము డైరెక్ట్గా ఇంకా అక్కడికి వెళ్ళిపోయాము.
ఆర్టీసీ కాంప్లెక్స్కి వెళ్ళిపోయాం మనం.
అక్కడికి వెళ్ళిపోయాము. అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ ఫోన్ చేసాము, అక్కడ కాదు గురుద్వారా రండి అన్నారు.
గురుద్వారా అన్నారు.
ఫ్రెండ్స్ ఇక్కడ మాకు భోజనానికి అయితే ఆపారు. ఇప్పుడు టైం వచ్చి 9:30 అవుతుంది. 2.5 గంటల తర్వాత మేమైతే ఇక్కడ వచ్చాము. ఇది ఎక్కడ బా?
అన్నవరం అంట.
ఇక్కడ ఏదో దాబా ఏదో ఉంది, ఇక్కడ అయితే ఆపారు అనమాట.
ఏటేటి ఉంటాయి అడుగు సరే. మామూలుగా
అన్న ఏమేమి ఉంటాయన్నా?
పుల్కా బిర్యానీ, పుల్కా ఉంది, బిర్యానీ ఉంది.
పుల్కా బిర్యానీ.
ఫుల్గా తినేద్దాం రా.
అలాగే
మళ్ళీ నాన్ వెజ్ తిన్నాం అనుకో, మళ్ళీ ఏదైనా దెబ్బేస్తుందామని.
రాత్రంతా జర్నీలు ఉంటాం
రేపటి తిందాం అవసరమైతే.
అన్నా.
3 పుల్కలు
3 ప్లేట్లు పుల్కా.
కర్రీ ఏం కావాలన్నా?
మనకు వెజ్ కర్రీ పెట్టండి.
వెజ్ పన్నీర్ మసాలా, కాజు పన్నీర్, కాయ టమాటా, చనా మసాలా,
ఓకే, పన్నీర్ పెట్టేసి.
పన్నీర్ పుల్కా. ఇవన్నీ ఒక ప్లేట్ 200. 4 పుల్కా పన్నీర్.
సరే, ఒక ప్లేట్ వచ్చి 200. సరే పెట్టండి.
ఎన్ని? 3.
మూడు మూడు. సో అదనమాట. మనకు ఒక ప్లేట్ వచ్చి పన్నీర్ అండ్ పుల్కా 200 రూపాయలు అనమాట ఇలాంటి దాబలలో. మీకు ఒక నిజం చెప్పాలి, అదేంటంటే యాక్చువల్గా మాది ఈ సిమ్లా ఈ మనాలి ట్రిప్ అయితే కాదు, మాది కేరళ ట్రిప్ అనమాట. అది కాస్త క్యాన్సిల్ అయిపోయి ఈ ట్రిప్గా మారింది.
మనాలి కాసి వెళ్ళిపోయింది ఇది సిమ్లా కాసి.
సో లేకుంటే మాది ట్రైన్లోనే జర్నీ అంతా ఉండాల్సింది. అది ఈ దాబాలోని ఫుడ్ ఎలా ఉందనేది చూద్దాం. ఇది అన్నవరంలో అనమాట ఈ ప్లేస్ అంతా. మన రాజు అయితే ముందుగానే స్టార్ట్ చేశాడు.
చిన్న
ఒక పట్టు.
బాగుంది, కానీ దీంట్లో ఎక్కువ ఉప్పు అయిపోయింది, కారం కాదు ఉప్పు ఎక్కువైపోయింది.
కారం. అవును,
నీకు ఎలా ఉందిరా?
ఇదేదో కొత్త టేస్ట్ లాగా ఉంది బా.
ఇక నుంచి అన్ని కూడా కొత్త కొత్తగా టేస్ట్లు అన్నీ వస్తుంటాయి నాకు కూడా.
వస్తాయి నిజమే. ఉప్పు ఎక్కువైంది.
ఇంకా ఈ 10 రోజులు
ఉప్పు
ఎక్కుంది కదా,
ఉప్పు ఎక్కువైంది కొద్దిగా, సాల్ట్ అంటే నువ్వు కారం కూడా ఎక్కువైంది
టేస్ట్ మాత్రం చాలా డిఫరెంట్గా ఉంది.
కొత్తగా ఉంది, దాబా స్టైల్లో ఉందన్నమాట.
అన్నవరంలో.
ఇది ఇలానే ఉంటుందా లేకుంటే ఇంకా వేరేగా ఉంటుందా అనేది మాకైతే తెలియదు, కానీ మేము తిన్నటువంటి ఈ కర్రీకి ఈ కర్రీకి చాలా వ్యత్యాసం అయితే ఉంది కదా.
ఫ్రెండ్స్ తిన్న తర్వాత మేమైతే వాటర్ కోసం అని చెప్పేసి ఇలా వచ్చాము. ఇక్కడ చిన్న షాప్ అయితే ఉంది,
ఇక్కడ కూడా అదే రేట్లు ఉంటాయేమో చదింపులు.
ఏం చెప్పలేము. ఇంకేదో కూల్ డ్రింక్స్ ఉన్నాయట, థమ్స్అప్ ఉన్నట్టుంది. పెద్దది లేవు,
అన్న 2 లీటర్ వాటర్ బాటిల్ ఒకటి ఉంది. లీటర్లు ఉన్నాయా? ఎంతన్నా? 25? ఇవ్వండి ఒకటి. ఒకటి చాలు కదరా
ఒకటి చాలు.
ఒకటి చాలు.
అన్నది.
లేస్ ప్యాకెట్ ఏదన్నా
అన్న లేస్ ప్యాకెట్స్ ఉన్నాయా? చిప్స్ ఉన్నాయా? లేస్ లేవా? ఆహా, ఎంత? 6 రూపీసా?
మూడు వస్తాయి ఇచ్చమంటారు.
3 6 18 ఇవ్వండి,
ఎటు చూసినా పెద్ద షాపులు ఏం లేవు ఇక్కడ, ఏదో దాబాలు ఉన్నాయని కూడా.
పట్టుకోరా. ఏం కొందామన్నా కూడాను ఇలానే ఉంటాయి బ్రో. ఇక్కడ ఏంటంటే ఇది లోపల అమ్మేది కదా, సో దానివల్ల.
ఇంకా అవునవును. ఫ్రెండ్స్ ఇప్పుడైతే వీడియో అయితే ఎడిటింగ్ చేస్తున్నా, బాగా వచ్చి ఇంకో వీడియో అయితే ఎడిటింగ్ చేస్తున్నాడు. అదేంటంటే మీరు శనివారం ఈ వీడియో చూసే ఉంటారు. ఇది నేను వచ్చి ఇది తర్వాత రోజు వచ్చేది అనమాట. ఇది ఎప్పుడు బా?
ఆదివారం
ఆదివారమా? ఆదివారం వస్తుంది అనమాట. మన ఏటీసీలో వచ్చేది అనమాట. ఇది మన ఫుడ్కి సంబంధించి ఎఫ్సిసిలో వస్తుంది అది.
ఫారెస్ట్ కుకింగ్ సెంటర్. మనం బయట వచ్చాం కాబట్టి ఇంకా ఫోన్లలో ఎడిటింగ్లు ఇవన్నీ చేసేస్తున్నాం. ఇంట్లో అంటే ఏదో ల్యాప్టాప్లలో ఇలా కూర్చొని చేయొచ్చు, కానీ ఇక్కడ మనకు అవకాశం లేదు కాబట్టి ఎక్కడ వైఫై దొరికితే అక్కడ అప్లోడ్ చేసేయడమే, లేకుంటే నెట్వర్కే, మనకి ఇంకా వేరే అవకాశం లేదు.
తప్పదు మరి, లేదు. అవును. ఫ్రెండ్స్ కొన్ని గంటల జర్నీ తర్వాత మేమైతే హైదరాబాద్ అయితే చేరుకున్నాము. ప్రస్తుతానికి ఎక్కడున్నాం బాబు మనం ఇప్పుడు?
తెలీదురా, నువ్వు అడగకు, నాకు కొత్త ఇది.
ఇందుకు వచ్చాను అన్నయ్య నుంచి మీరు ఎక్కడ దిగాలనేసి అన్నారు. మియాపూర్ అనేసి అంటే ఒక 10 నిమిషాలు ఆగండి నేనే పిలుస్తాను అనేసి అన్నారు. మరి ఎంత దూరం ఉందో మాకు తెలియదు.
మనము మియాపూర్ దగ్గర దిగాలన్నారు కదా,
మియాపూర్ దగ్గర
వెనకాలైతే మా విశాఖపట్నంలోనే అనిపిస్తుంది ఆ గ్రీనరీ, ఆ చెట్లు ఇదంతా కూడాను. ఇంకాస్త ముందుకెళ్ళిన తర్వాత మనం సిటీలో ఎంటర్ అవుతామేమో. సో మనం ఇంకా సిటీలో ఎంటర్ అవ్వలేదేమో అనుకుంటున్నాను నేను కదా.
నేను కూడా అదే ఇక్కడ నుంచి కొద్దిగా సిటీ అవుట్స్కట్ అంటారు కదా, అటుకాసి ఉన్నట్టున్నాం మనం.
అవును అవును అవును.
ఇంకా
హైదరాబాద్ అయితే వచ్చేసాము, అన్న కూడా వచ్చేసాడు, మీకు తర్వాత చూపిస్తాం. ఇప్పుడైతే ఒక రూమ్కి అయితే వెళ్తున్నాం. ఇక్కడ ఫ్రెష్ అప్ అయిన తర్వాత అప్పుడు మరలా మన జర్నీ అయితే స్టార్ట్ చేద్దాం. ప్రస్తుతం 10 గంటలు అయితే అవుతుంది కరెక్ట్గా. ఇప్పటి వరకు నో బ్రష్ అనమాట, అట్లానే నో ఫుడ్. సో మన రాజు అయితే ఇందాక ఏదో బ్రెడ్స్ ఏదో తినేస్తాను బాబా ఆకలేస్తుంది అంటుండాడు, కానీ మనోడికి కాసేపు అట్లా హోల్డ్ చేసాం.
తినేస్తారు. ఫ్రెండ్స్ ఇక్కడైతే బ్యాగులు అయితే ఉంచేసాం. మనం గంటలోనే తొందరగా స్నానాలు అవన్నీ చేసి వెళ్ళిపోదాం.
పదా పదా స్టార్ట్ చేయి పదా.
ఏంటి
బ్రష్ నువ్వే గంటన్నర స్నానం చేస్తావు
నువ్వే.
నేనా? అందరు నా మీద పడండి అయ్యా, నేను గంటన్నర చేస్తాను, మీరు ఒక 2 గంటలు చేస్తారు, అప్పుడు సరిపోద్ది 5-6 గంటలు.
మరి కాదేట్రా. ఇదిగో స్టార్ట్ చేసి ఫ్రెండ్స్, అన్న అయితే వచ్చేసాడు. పక్కనే మీరు చూడొచ్చు, ఈ అన్నతోనే మనము ఈ 11-12 రోజుల జర్నీ అయితే చేయబోతున్నాం. అన్ననే మనకు దగ్గరుండి చూపించబోతున్నాడు. అన్న, మీ గురించి చెప్పండి.
హాయ్ గైస్, అందరికీ ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ అందరికీ నేను కొత్త అవ్వచ్చు, ఎందుకంటే ఫస్ట్ టైం అయితే మన వాళ్ళతో కొలాబరేట్ వీడియో అయితే చేస్తున్నాం. యాక్చువల్గా మేమేంటంటే మాకు ఒక ట్రావెల్ ఏజెన్సీ ఉందన్నమాట. మేము హిమాచల్ ప్రదేశ్, షిమ్లా, మనాలి, అలాగే కాశ్మీర్, కేరళ టూర్ ప్యాకేజీలు ప్రొవైడ్ చేస్తూ ఉంటాం. ఫస్ట్ టైం అయితే మన వాళ్ళైతే వస్తున్నారు మన తర్వాత అనమాట మనాలికి. మనం దగ్గరుండి వెళ్ళి ఇప్పుడు మొత్తం మన వాళ్ళకి మనాలి, అలాగే షిమ్లా, ఢిల్లీ, ఆగ్రా ఇవన్నీ చూపించబోతున్నాం. మీరు కూడా ఈ వ్లాగ్స్ అన్నీ చూడండి, మీకు ఒక ఐడియా వస్తుంది. మన ట్రావెల్ ఏజెన్సీ ద్వారా మీరు మన ట్రిప్కి వస్తే మీకు ఎలాంటి హోటల్స్, అలాగే ఎలాంటి ప్లేసెస్ చూపిస్తారు, సర్వీస్ ఎలా ఉంటుంది అనేది మీకు చూడొచ్చు అనమాట. హైదరాబాద్
ఈరోజు టిఫిన్ అయితే మేము చేయట్లేదు, మధ్యాహ్నం భోజనం చేసి అక్కడ నుంచి అయితే స్టార్ట్ అవబోతున్నాం. ఎందుకంటే టైం కూడా చాలా ఎక్కువైపోతుంది, 11 గంటలు కావస్తుంది. ఇప్పుడు కొద్ది లేట్ అయిపోయింది అనమాట మా బస్ అనేది. ఈ యొక్క వ్లాగ్ అనేది ఇంతటితో ఎండ్ చేస్తున్నాము. తర్వాత మరలా ఇంకో వ్లాగ్ అయితే వస్తుంది అరకు ట్రైబల్ కల్చర్లోనే, అదైతే చూడండి. మరొక తీడుతో మళ్ళీ మీ ముందుకు ఉంటాం. అంతవరకు అయితే సెలవు, బై ఫ్రెండ్స్. పాట వస్తుంది, కాపరేటర్ వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ప్రస్తుతం మనము మహారాష్ట్రలో అయితే ఉన్నాము. ఇక్కడ పక్కన ఉన్నటువంటి ఒక షాప్లో అయితే ఆగాము. ఇక్కడ ఏంటంటే మేము ఎప్పుడు ఇదైతే టేస్ట్ అయితే చేయలేదు, కచోరీ. మన ప్రాంతాల్లో అయితే ఇప్పుడు దొరకదు కదా బ్రో?
దొరకదు.
మరి మీ ప్రాంతాల్లో దొరుకుతుందేమో మాకు కామెంట్స్లో రాయండి.
సో
మా ప్రాంతాల్లో అయితే దొరకదు. తర్వాత
కచోరీ ప్లస్ తర్వాత మనకు టీ అయితే తీసుకున్నాను. 50% డిస్కౌంట్ ఇచ్చినట్టున్నారు ఇక్కడ తీసుకుంటే.
డిస్కౌంట్ కాదురా, సబ్సిడీ అది.
సబ్సిడీ.
సో ఇది ఈ గ్లాసులు కూడా చాలా చాలా పెద్దగా ఉన్నాయి.
ఓకే,
చాయ్ బాగుంది,
చాయ్ బాగుంది,
ఇరానీ చాయ్ టైప్ ఉంది.
లోపల ఏదో ఉందిరా, కూర ఉందా?
కూర.
ఏ కూర? తోటకూర.
ఫ్రెండ్స్, మహారాష్ట్రలోని రాత్రిపూట రాత్రి భోజనం
రాత్రి భోజనం.
ఫ్రెండ్స్, మహారాష్ట్రలోని మా మొదటి రాత్రి భోజనం అయితే స్టార్ట్ చేసాం అనమాట. ఇక్కడికి వచ్చి రోట్ అయితే తీసుకున్నాము. ఇక్కడ వచ్చి మిక్స్డ్ వెజ్ కర్రీ అన్నది, మిక్స్డ్ అనమాట. ఇది పప్పు,
ఉప్పు వేద్దామా? చప్పకుంది అన్న, నువ్వు చెప్పింది కరెక్ట్ అన్న, ఉప్పు కారం ఉండదని చెప్పి.
తక్కువ చెప్పాలా ఫస్ట్.
సరిపోద్దా?
ఇలా పెట్టి తినాలి రాజు బ్రో.
ఎలా ఉంది? సరిపోయిందా? కారం ఉప్పు. ఇది ఒకసారి టేస్ట్ చూద్దాం ఎలా ఉందనేది చూద్దాం.
సూపర్గా ఉంది బాది, బాగుంది.
బాగుందా అన్న? కూడా వేసుకోండి.
ఎలా ఉంది మహారాష్ట్ర ఫుడ్ ఫస్ట్ టైం?
ఇది ఫస్ట్ టైం.
రోజు ఇట్లే కదా.
ఓకే, పర్లేదు, బాగానే ఉంది, తినొచ్చు. కానీ మన ఆంధ్రలో తినేటువంటి ఫుడ్ అయితే కాదు ఇది. ఇక్కడ ఈ వాతావరణానికి వీళ్ళు తినేటువంటి ఫుడ్ ఇది. మనం ప్రతిదాన్ని గౌరవించాలి, మనం వాళ్ళని కించపరచకూడదు.
ఇంకోటి ఏంటంటే మన సైడ్
అవుతుంది ఫ్రెండ్స్, ఇక్కడ మహారాష్ట్రలో వచ్చిన తర్వాత భోజనం చేస్తున్నప్పుడు చిన్నగా వీడియో అయితే తీసాం కదా. వీడియో తీసినప్పుడు ఏమంచి అన్న వాళ్ళు అలా చూస్తున్నారు అనమాట. అసలు వీడియో దేనికోసం అని చెప్పి అడిగారు. ఇదిగో తర్వాత ఏమంచి చూపిస్తే చూస్తున్నారు అనమాట మన వీడియోస్ కూడా. చూడడం స్టార్ట్ చేశారు, సబ్స్క్రైబ్ చేసినట్టున్నారు.
అడుగు తెలుగు వచ్చా అని.
తెలుగు ఆతా భయ్యా తుమ్కో?
హిందీ హిందీ.
హిందీయే. ఓ అది సంగతి అదనమాట. చూపించిన తర్వాత చూస్తున్నారు మన వీడియోస్. అంటే అక్కడ వీడియో తీస్తుంటే అడిగారు అనమాట, దేనికి తీస్తారు అనేసి. ఇట్లా యూట్యూబ్ ఛానల్ ఉంది దానికోసం అని తీస్తున్నాము అనేసి అంటే చూపిస్తే చూస్తున్నారు. ఇది.
ఫ్రెండ్స్, మేమైతే హోటల్లో ఉన్నాము ప్రజెంట్. ఇది మధ్యప్రదేశ్లోనే ఉంది, మహారాజన్ ఇన్ అని చెప్పి హోటల్లో అయితే ఉన్నాము. వెనకాల మనోళ్ళు అయితే పడుకుని పోయారు. ఇదిగో కిందన మన రాజు అయితే ఉన్నాడు, అక్కడ మన మహేష్ అన్న అయితే ఉన్నాడు. సో వాళ్ళైతే పడుకుంటున్నారు, నేనైతే ఎడిటింగ్ చేసుకుంటూ కూర్చుని పోయాను. ప్రజెంట్ టైం వచ్చి మీకు చూపిస్తాను ఉండండి. సో ఇది ప్రస్తుతం అయితే 11:56 నిమిషాలు అయితే అవుతుంది. వీడియో అయితే ఎడిటింగ్ అయిపోయింది, ఇంకా అప్లోడ్ చేయాల్సి అయితే ఉంది. ఇదైతే చేసి పడుకునేసరికి ఒంటి గంట 1:30 అయితే అవ్వచ్చు. నిన్న కూడా నాకు నిద్ర అయితే లేదు, కానీ తప్పదు. ఇప్పుడు ఎడిటింగ్ చేయకపోతే రేపటి నుంచి మళ్ళీ వీడియోస్ అయితే డిలే అయిపోతాయి, బాగా లేట్ అయిపోతాయి అనమాట. అందుకోసమే సో ఇది అనమాట. నెక్స్ట్ డే మళ్ళీ మనం స్టార్ట్ అవ్వాలి. ఇక్కడ నుంచి స్టార్ట్ అయ్యి మనం ఉత్తరప్రదేశ్లో ఉన్న ఆగ్రాకి అయితే వెళ్ళబోతున్నాం. మరి అక్కడికి రీచ్ అవుతాం లేదనేది చూడాలి. ఎంత పాసిబుల్ అయితే అంత త్వరగా వెళ్ళడానికి అయితే ట్రై చేద్దాం. మాకు మధ్యలోని వర్షం పడుతుంది, దానివల్ల కాస్త ఇబ్బంది అయిపోతుంది. సో నెక్స్ట్ డేలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు అయితే సెలవు, బై బై.